ఖచ్చితంగా చేయింది చేయినట్టే చెప్పుకోవాలి.
కుటుంబ రాజకీయాల్ని, వారసత్వ రాజకీయాల్ని ఈసారి బాగా ప్రోత్సహిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కారణం ఏంటి? ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యేల బలహీనతల కారణమా కారణమా ప్రత్యర్థి పార్టీల్లో పెరుగుతున్న బలం కారణమా?
రెండు కూడా ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద బలహీనత ఉన్నప్పుడు బలమైనటువంటి నాయకుడిని తీసుకొచ్చి పెట్టడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బొత్స సత్యనారాయణకి ఆ ఏరియా మీద మంచి పట్టు ఉంది కాబట్టి బొత్స సత్యనారాయణ కుటుంబానికి ఇచ్చినప్పుడు ఆ పోల్ మేనేజ్మెంట్ కూడా తెలుస్తుంది వాళ్ళకి, సీనియర్గా.
హ్మ్. సీనియర్ కాబట్టి ఎన్ని ఎన్నికలు చూస్తున్నాడు ఆయన. హ్మ్. చే- హ్మ్.
అట్లాంటి పని నడుస్తుంది ఇప్పుడు. ఆ లెక్కనైతే ఇవాళ ఏంటి, ధర్మాన బ్రదర్స్ ఎవరు, ఇద్దరు కూడా అంతే కదా.
అదేలే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే కరుణాకర్ రెడ్డి కొడుకు.
హ్మ్. అవును.
అట్లా ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశంలోనే అంతే అంటే ప్రాంతీయ పార్టీలో ఉండేది కుల కుటుంబ రాజకీయాలు.
చెవిరెడ్డి కొడుకు. హ్మ్. హ్మ్. హ్మ్.
పరిటాల రవి వాళ్ళ అబ్బాయికి ఇవ్వాలా, అయ్యన్న పాత్రుడు విజయ్కి ఇవ్వాలా, తర్వాత అచ్చెన్నాయుడును రామ్మోహన్ నాయుడు ఎవరు అంతా.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతి దాంట్లో ప్రాంతీయ పార్టీలో అది ఉంటుంది ఎక్కువ. ఈవెన్ ఇప్పుడు జాతీయ పార్టీలో కూడా అది నడుస్తుంది గట్టిగానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎంతమంది కుటుంబాల వాళ్ళకి ఇచ్చింది,
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఈవెన్ బీఆర్ఎస్ కూడా ఇచ్చింది కుటుంబాలకి, నడుస్తుంది.
అవును. హ్మ్. కి- అంటే వారసులకి ఇవ్వడంతో పాటు కింది స్థాయిలో ఉన్న వాళ్ళకి, ఇప్పుడు నేను లిస్ట్లో చూసుకుంటే జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేస్తున్న ముగ్గురికి అవకాశం ఇచ్చారు. అంటే సెకండ్ క్యాడర్ను కూడా పైకి తీసుకురావాలని అనుకోవడం, సీనియర్లను పక్కన పెట్టడం అనేది ఒక లోపం కనిపిస్తోంది. ఎందుకు అక్కడ లేదంటే మార్పులో వాళ్ళని తీయడం.